thraithashakam స్వాగతం. జ్ఞాన జిజ్ఞాసులందరికీ మా నమస్కారములు. జీవితము అనెడి ఈ విశేషమైన నాటకములో ప్రస్తుతము ఈ వీడియో చూస్తున్న ప్రతి వారు పుట్టుక అను ఘట్టమును దాటివేసిన వారే. ఇక మిగిలినది మరణము అను ఘట్టము మాత్రమే. మనిషికి మరణము ఎలా సంభవిస్తుందను దానిపై ప్రపంచవ్యాప్తముగా పరిశోధనలు జరుగుతున్నా ఆ మరణము మాత్రము ఒక అంతు చిక్కని రహస్యముగా మిగిలియున్నది. అలాగే మరణములోని రకములు తెలియని వారు మరణము అనగానే అది ఒకే రకము అనుకొని భ్రమిస్తున్నారు. ఈ మరణమును గురించిన సిద్ధాంత రూపమైన వివరము జనన మరణ సిద్ధాంతము అను గ్రంథమునందు కలదని మునుపటి వీడియోలో తెలియజేయబడగా, ప్రస్తుత వీడియోలో మరణములు ఎన్ని రకములో మరియు తాత్కాలిక మరణము అను మరణము యొక్క ప్రత్యేకత ఏమిటో చాటి చెప్పిన మరణ రహస్యము అను గ్రంథమును మీకు పరిచయం చేస్తున్నాము. ఈ గ్రంథ రచయిత త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మప్రదాత, సంచలనాత్మక రచయిత అయిన శ్రీ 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 ఆచార్య prabodhananda యోగీశ్వరుల వారు. ఈ గ్రంథము ద్వారా జోడు ఆత్మలైన ఆత్మ జీవాత్మల యొక్క శరీర ప్రవేశమే జననమని, అవి శరీరమును వదిలిపోవడమే మరణము అని, మరియు మరణములు మూడు రకములు అని తెలియజేయబడినది. ఇంతవరకు ప్రపంచములో ఎక్కువ మందికి కాల మరణము మాత్రమే తెలుసు. కొందరికి అకాల మరణము అనునది కొంత తెలిసి ఉండవచ్చును. కాగా వీటికి తోడుగా తాత్కాలిక మరణము అనునది మరి ఒకటున్నదను సంచలనాత్మక సత్యమును బయటపెట్టిన ఈ గ్రంథము విజ్ఞాన రంగములో అంతు చిక్కని రహస్యములకు సమాధానమిచ్చుచున్నది. నిజమైన మరణమును తెలుపునదియే ఈ మరణ రహస్యము అను గ్రంథము. తాత్కాలిక మరణము అనునది ఒకటి కలదని ప్రపంచానికి తెలియజేసిన ప్రథమ గ్రంథం ఇదియే. తాత్కాలిక మరణము పొందిన జీవుని స్థితిని మరియు అతడు పొందు అనుభూతులను ఈ గ్రంథము వివరించినది. తాత్కాలిక మరణము పొందినవాడు తిరిగి జీవించగలుగుతాడు అని కూడా ఈ గ్రంథము సంచలనాత్మకముగా ప్రకటించినది.
జీవుని యొక్క చావు పుట్టుకల మధ్యగల కాలమును జీవితము అంటారు. జీవితము యొక్క చివరి మజిలీ మరణము అయితే, ఈ గ్రంథమునందు ఆ మరణము ఎన్ని రకములుగా ఉన్నదో తెలియజేయుచు వాటిని ఆధారములతో సహా వివరించినది. యేసు మరణము ఎలాంటిదో తెలుసా అను శీర్షిక ద్వారా యేసు ప్రభువుల వారు శిలువపై పొందిన మరణము వెనుకగల అసలైన రహస్యమును ఈ గ్రంథము శాస్త్రబద్ధముగా వివరించినది. అలాగే శ్రీకృష్ణుల వారు కాళింగ మడుగులో సర్పకాటుకు గురి అయిన పిదప పొందిన మరణము యొక్క మర్మమును కూడా శ్రీకృష్ణుడు పొందిన మరణము ఏది అను శీర్షిక ద్వారా ఈ గ్రంథము తెలియజేసినది. ఈ గ్రంథమునందు తాత్కాలిక మరణమా బ్రహ్మయోగమా, తాత్కాలిక మరణము జీవరాశులన్నిటికీ కలదా, తాత్కాలిక మరణములు ఇంకా ఎవరికైనా ఉన్నాయా, తాత్కాలిక మరణమును గతములో ఎవరైనా గుర్తించారా వంటి విషయములతో పాటు తాత్కాలిక మరణము పొందినవానికి వైద్యము అవసరమా, తాత్కాలిక మరణము పొందిన శరీరము చెడిపోదా, తాత్కాలిక మరణమును తెలిసి పొందవచ్చునా, తాత్కాలిక మరణము వలన ఆయుష్ పెరుగుతుందా వంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానములుగా గల రహస్య విషయములను విజ్ఞాన సహితముగా వివరించడము జరిగినది. ఈ గ్రంథమునందు పూర్వము యోగులు, ఆధ్యాత్మికవేత్తలు బ్రహ్మయోగమును సాధన చేసేవారను సత్యము సంచలనాత్మకముగా వివరించడమైనది. ఈ గ్రంథము మరణమును గురించి వైద్య రంగములో దొరకని ప్రశ్నలకు ఎన్నిటికో సమాధానమును అందించగలదు. నేటి సమాజములో తాత్కాలిక మరణమును గురించిన వివరము ఏ మాత్రము తెలియక సజీవముగా ఉన్నవారిని కూడా సమాధి చేయడము జరుగుతున్నది. ఇటువంటి తప్పిదము జరగకుండుటకు తాత్కాలిక మరణమును గురించి తెలుసుకోవాలను హితబోధను ఈ గ్రంథము చేయుచున్నది. శవయాత్ర సమయములో దింపుడు కళ్ళముల యొక్క ఆవశ్యకతను, దింపుడు కళ్ళములకు తాత్కాలిక మరణమునకు గల సంబంధమును ఈ గ్రంథము వివరించినది. తాత్కాలిక మరణము యొక్క రహస్యమును మరియు దానిని పొందిన వారి యథార్థ సంఘటనలను వివరించిన ఇంతటి సంచలనాత్మకమైన గ్రంథమును ప్రతి ఒక్కరూ చదివి శరీర సాంఖ్యమును తెలియటలో మరొక అడుగు ముందుకు వేయగలరని ఆశిస్తున్నాము. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం.